Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నిన్నువలే నీ పొరుగువాన్ని ప్రేమింపవలెను. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, నిన్నువలే నీ పొరుగువానిని ప్రేమింపవలెను. మీరు ఎలా బాగుండాలని అనుకుంటున్నారు? మీ కుటుంబాలు ఎంత బాగుండాలని అనుకుంటున్నారో ఎదుటి వాళ్ళు కూడా అలా బాగుండాలి అన్న మనస్తత్వం కలిగి ఉండాలని ప్రభువు చెప్తున్నారు. అలా ప్రేమించే హృదయం మనం కలిగి ఉండాలంటే ఇక్కడ ఇరవై ఏడవ వచనంలో ఏమని రాయబడిందంటే, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలెను అని వ్రాయబడింది. అవును, ప్రభువును మనం పూర్ణాత్మతో పూర్ణ మనసుతో ప్రేమిస్తున్నప్పుడు మన ఇరుగు పొరుగు వారిని, మన కుటుంబీకుల్ని మనం ప్రేమించగలుగుతాము. దేవుణ్ణి ప్రేమిస్తున్నప్పుడే దేవుని మాట వింటాము. పూర్ణ బలముతో, పూర్ణ హృదయంతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో దేవుణ్ణి మనం ప్రేమిస్తుంటే ఆయన మాటను మనం శ్రద్ధగా వినగలం. ప్రేమ లేని చోట మాట వినరు. తిరుగుబాటుతనం అనేది మొదలవుతుంది, వ్యతిరేకత అనేది మొదలవుతుంది. ప్రేమ ఉంటేనే మాట వినగలం. తల్లిదండ్రుల మీద ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళ మాట శ్రద్ధగా వింటారు పిల్లలు. ప్రేమ లేని పిల్లలు వినరు. తల్లిదండ్రులు కూడా అంతే. పిల్లల మీద ప్రేమ లేకపోతే తల్లిదండ్రులు బిడ్డల మాట వింటారా? వినరు. కాబట్టి మన తండ్రి అయిన ప్రభువుని మనం ప్రేమిస్తున్నామంటే, నేను ప్రేమిస్తున్నాను, దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను అంటున్నారేమో. దేవుణ్ణి ప్రేమిస్తుంటే మనుషులను కూడా ప్రేమించగలం. దేవుణ్ణి ప్రేమిస్తున్నప్పుడు దేవుడి మాట ఏంటని మనం ఎదుగుతాము. ఆ మాటలో ఉన్న లోతైన విషయాన్ని తెలుసుకున్నప్పుడు మనం ప్రేమించకుండా ఇతరులను మనం ప్రేమించకుండా ఇతరుల ఎడల మనం దయ కలిగి జాలి కలిగి ఉండకుండా మనం ఉండలేము. మనం ఎలా బాగుండాలి అని మనం అనుకుంటామో ఎదుటి వాళ్ళు కూడా బాగుండాలి అనే మనస్తత్వం, అటువంటి ప్రేమ కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అటువంటి మనసుతో అందరూ ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడే ఆ మనసు మనం కలిగి ఉంటాము. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుణ్ణి ప్రేమిస్తున్నప్పుడు ఇవన్నీ మనం చేయగలుగుతాం. దేవుణ్ణి ప్రేమిస్తున్నారా? అయితే దేవుని మాట వినండి, దేవుని మార్గంలో నడుచుకోండి. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. దేవుడు ఈ లోకమంతటిని ఎంతో ప్రేమించారు, ఈ లోకమును ప్రేమించారు. ఆయన శక్తిమంతుడు. ఆయన ఈ లోకమంతటిని చూడగలడు ఆయన కళ్ళతో. భూమి అంతటి పైన భూమి అంతటి పైన ఆయన కనుదృష్టి సంచారం చేస్తుంది, సంచార సంచారం చేస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ భూమంతటిని చూడగలిగే శక్తి దేవుడికి ఉంది. మరి మనకి మనుషులకి అంత శక్తి లేదు. మన ఇరుగు వారిని చూడగలం, మన పొరుగు వారిని చూడగలం, మన కుటుంబీకులను మనం చూడగలం. మన శక్తి అంతవరకునే. అందుకనే దేవుడు మనం మోయగలిగిన భారములే మన మీద పెట్టారు. ఇది మనం చెయ్యగలం. మన పొరుగు వారిని, ఇరుగు వారిని, మన కుటుంబీకులను మనం ప్రేమించగలం. కాబట్టి నిన్నువలె నీ పొరుగువారిని ప్రేమించు అంటున్నాడు దేవుడు. కాబట్టి అటువంటి ప్రేమ కలిగి మనం ఉండాలి ఇతరుల కొరకు. ఇతరులు మరి ఏ సమస్యలోనో ఏ ఇబ్బందులోనో వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి, దేవుణ్ణి సహాయం చేయమని అడగాలి. మరి సమస్యలో ఉన్న బిడ్డలకి సువార్త చెప్పే విధంగా ఉండాలి. దేవుని వాక్యాన్ని వాళ్ళకి వినిపించినప్పుడు వాళ్ళు దేవుని వాక్యం ద్వారా ఆదరణ పొందుకుంటారు. కాబట్టి మనం ఎలా బాగుండాలనుకుంటున్నామో ఇతరులు కూడా బాగుండాలన్న మనస్తత్వం మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తాడు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మరి దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలంటే దేవుని ఆజ్ఞలను మనం గైకొనాలి. ఆయన ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకున్నప్పుడు దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం, దేవుడు సంతోషిస్తాడు. సాటి మనిషిని మనం గౌరవించినప్పుడు, సాటి మనిషికి మనం విలువిచ్చినప్పుడు దేవునికి విలువిచ్చినట్లే. ఎందుకంటే దేవుడు చేసిన మనిషి, దేవుడు చేశాడు మనిషిని. కాబట్టి ఆ మనిషిని, ఆ మనిషి అలా పాడైపోతున్నా, ఆ మనిషి బంధకాల్లో ఉన్న నవ్వేవారిగా ఉండకూడదు, హేళన చేసేవారిగా ఉండకూడదు. కానీ అయ్యో అన్న కనికరము, జాలి కలిగి వాళ్ళ పట్ల మనం ప్రార్థన చేయాలి. చేతనైనంత మట్టుకు మన సహాయం మనం చేయాలి. ప్రేమ కలిగిన హృదయంతో ఉండాలి. అటు కృప దేవుడు అందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమెన్. ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. Amen. God bless you.